Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, ఖమ్మం.
అనుకోకుండా ఆయనకి వికలాంగులు దివ్యాంగులుగా మారిండు. తెలంగాణ ఉద్యమకారుడు కూడా. మరి వారు గతంలో మంత్రి గారిని అడిగి ఉన్నారు. అది గుర్తుపెట్టుకొని శరత్ గారు ఈ రోజు లక్ష ముప్పై నలభై వేల రూపాయలు విలువైన motor cycle, tri motor cycle ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. దీనికి ముఖ్య అతిథిగా హాజరైన అన్న జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్ గారికి, అదేవిధంగా మా గౌరవ కార్పొరేటర్ పైడిపల్లి సత్యనారాయణ గారికి, అన్న ఓపీసీ చైర్మన్, జిల్లా ఓపీసీ చైర్మన్, కాంగ్రెస్ చైర్మన్ అన్న వీరభద్రం గారికి, పుచ్చకాయల వీరభద్రం గారికి, అదేవిధంగా మా అన్న రామకృష్ణ గారికి, హాజరైనటువంటి ఈ డివిజన్ సంబంధించిన నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్నే చెప్పారు, ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాము, మనం ఎవరిని కూడా అడ్డగోలుగా డబ్బులు ఖర్చు పెట్టి ఫ్లెక్సీలు కానీ కేకులు కానీ హడావుడి చేసి బాంబులు కానీ కాల్చి డబ్బులు వేస్ట్ చేయొద్దని మంత్రి గారు ఇప్పటి నుంచి కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి నేను నాకు అనుబంధం ఉండి అప్పటి నుంచి చెప్పేది, ఎప్పుడైనా ఫ్లెక్సీ పెడితే ఎందుకు అని చెప్పేసి ఆ మంత్రి గారు అరుస్తూనే ఉంటారు. దానివల్ల ఉపయోగం లేదు, పేదవాళ్ళకు ఉపయోగపడేది అని చేయమంటారు. అట్లనే ఈరోజు చాలా మంది నాయకులు, చాలా మంది కార్పొరేటర్లు కూడా డివిజన్లలో కానీ ఖమ్మంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని ఎక్కడైతే హాస్టల్ ఉన్నాయో అదేవిధంగా వృద్ధాశ్రమం కానీ దివ్యాంగుల దగ్గరికి వెళ్ళి చాలా మంది మరి చాలా కార్యక్రమాలు చేసి ఇప్పుడే మేయర్ గారు కూడా మన మా దగ్గర ఉన్న పోలీ హోమ్లో కూడా కార్యక్రమాలు చేసి వస్తున్నారు. అంటే అందరు నాయకులు కూడా మంత్రి గారి పిలుపు మేరకు మరి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మా శరత్ గారు చేయటం మరి ఖమ్మంలో హైలైట్ ఇది. మంత్రి గారు రోజు గుర్తుండిపోయే ఇది, ఎందుకంటే మంత్రి గారు పుట్టినరోజున గుర్తుండిపోయే కార్యక్రమం చేస్తున్న శరత్ గారికి ఈ డివిజన్ కూడా మరి శరత్ గారికి మొన్ననే సుడా నిధుల నుంచి యాభై లక్షలు వచ్చినాయి, గతంలో కూడా వచ్చినాయి. అంటే ఆ వెంటనే మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏదన్నా పని ఎమ్మటి చెప్పి రోడ్లు, మరి ఈ మూడేళ్లలోనే ఇన్ని రోడ్లు వచ్చినాయి, గతంలో ఉన్నాయా మీకు? నాకు తెలుసు, నేను తిరిగాను రెండు వేల పదహారు నుంచి ఇక్కడ తిరిగాను, ఇన్ని రోడ్లు లేవు. మరి మీ కార్పొరేటర్ గారు వచ్చిన తర్వాతనే పట్టుబట్టి, గత ప్రభుత్వంలో అంతే పట్టుబట్టి, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో కూడా పట్టుబట్టి తీసుకొచ్చుకుంటాడు. నిజంగా అంటే పని చేయాలనే నాయకుడు ఉంటే అది అదృష్టం, మనకి దొరకడం అదృష్టం. ఇవాళ రేపు మరి అరవై మంది కార్పొరేటర్లు, దాంట్లో ఒక పది పదిహేను ఇరవై మంది కార్పొరేటర్లు సొంత పనిలాగా చేసుకుంటున్నారు. దాంతో ఏంటంటే ప్రజలతో ఉన్న వాళ్ళు ఎప్పటికి కూడా రాజకీయాల్లో రాణిస్తారు. ఇప్పుడు ఆయనకి డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఆయనకి వ్యాపారాన్ని వదిలిపెట్టుకొని చివరికి ప్రజాసేవలో వాళ్ళది రాపర్తి కుటుంబం అంటే తెలుసు. రాపర్తి రంగారావు గారు మరి మున్సిపల్ చైర్మన్గా చేశారు, బ్రహ్మాండమైన పేరు సంపాదించుకున్నారు కాంగ్రెస్ పార్టీలోనే. కాబట్టి ఈ మంచి కుటుంబం వాళ్ళది, ఒక పేరున్న కుటుంబం కాబట్టి రాపర్తి నగర్ అనే పేరు పెట్టారంటే మరి కుటుంబం మీద గౌరవం ఉంటది. అలాంటి కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి రేపు మీరందరూ కూడా ప్రోత్సహించాలి, ఆయన అంటే ఎంట ఉండాలి. రేపు రాబోయే రోజుల్లో ఆయనకి భవిష్యత్తులో మీరందరూ అండగా ఉంటారని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి హాజరైన మా డిసిసి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ ఈ కార్యక్రమ రూపకల్పన కూడా చేసినటువంటి మిత్రుడు సోదరుడు ఈ ప్రాంత కార్పొరేటర్ శరత్ గారికి, అలాగే నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరొక మిత్రుడు సోదరుడు మురళి గారు. ఆయన డిజిగ్నేషన్లు చాలా ఉన్నాయి అని చెప్పాలంటే అది ఇబ్బంది. మురళి మురళి గారికి, అట్లాగే బీసీసీఎల్ అధ్యక్షులు వీరభద్రం గారికి, సత్యనారాయణ గారికి, రామకృష్ణ గారికి, అట్లాగే ఈ కార్యక్రమం చేసుకోవటానికి శరత్కి కొండంత అండగా ఉన్నటువంటి వారి మిత్ర బృందం, అలాగే వారి కుటుంబ సభ్యులు, అలాగే వారి కార్పొరేషన్ డివిజన్ లో ఉన్నటువంటి వారి అభిమానులందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషం. మచ్చలేని మకటం లేని నిరాడంబరంగా నాగేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారికి పేదలకు సహాయం చేసేటటువంటి ఆలోచన, నిరంతరము అభివృద్ధి కార్యక్రమాల పట్లనే ఉండేటటువంటి మంత్రి గారికి ఒక మంచి కానుక ఈ రోజు ఈ దావా నాగేశ్వరరావు గారికి ఈ వెహికల్ ఇవ్వటం అనేది వారికి ఇస్తున్నటువంటి నిజమైన బహుమతి అన్నమాట. అది పుట్టినరోజు కానుక. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అని భగవంతుడికి సేవ చేసేదానికంటే కూడా ఇబ్బందుల్లో ఉన్నటువంటి మానవుడికి సేవ చేస్తే భగవంతుడికి చేసిన దానికంటే కూడా ఎక్కువ ఇది సేవగా భావించాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి శరత్ ఈ రోజు అంత గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని ఈ నాగేశ్వరరావు గారికి, అంటే ఆయన చేసే ఈ కార్యక్రమం నాగేశ్వరరావు గారు ఉన్నంతకాలం సుఖంగా ఆయన ప్రయాణం చేసుకోవటానికి, ఆయన అవసరాలు తీర్చుకోవటానికి అనువైనటువంటి కార్యక్రమాన్ని తీసుకోవటం చాలా సంతోషం. శరత్ మొదటి నుంచి కూడా నాకు కూడా యూత్ కాంగ్రెస్ లో ఉన్నప్పటి నుంచి కూడా బాగా తెలుసు. ఆ నాకు రంగారావు గారితో కూడా బాగా పరిచయం ఉంది. అంటే నేను నేను కూడా దాదాపు నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్ చేశాను మా వైరాకి, నా సొంతూరు వైరా. పార్టీ పట్ల నాకు బాగా కాంగ్రెస్ పార్టీ అంటే వేరే అభిమానము. ఎవరో ప్రోత్సహించితేనో లేకపోతే ఎవరి కోసమో కాదు, నా సొంతంగా కూడా నాకు ఆ పార్టీ మీద అభిమానం ఉంది కాబట్టి ఈ రోజు వరకు ఎప్పుడు పార్టీని మారటం కానీ లేకపోతే పార్టీలలో నుంచి వేరే వాళ్ళ పక్కన కానీ ఒక దళిత నాయకుడైనటువంటి భట్టి విక్రమార్క గారి నాయకత్వాన్ని ఎంచుకొని ఆయనతో పాటు ఈ నలభై సంవత్సరాలు రాజకీయంగా ఉంది. నేను షరతు ఆడ సరే ఆయనకున్న ఒత్తిళ్ల మేరకు ఆ రోజు పార్టీ మారాల్సిన పరిస్థితి వస్తే కూడా దానికంటే ముందే పిలిచి, నువ్వు కాంగ్రెస్లోనే ఉండు శరత్, మనందరం కలిసి పనిచేద్దాం, కష్టాలు సుఖాలు అనేది మానవ జీవితంలోనే సహజమైనవి, అప్ అండ్ డౌన్స్ అనేవి అందరికీ వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని ఎదుర్కోగలగాలి కూడా మనం కూడా. అంటే సరే అప్పుడు ఆయనకి ఉన్న ఇబ్బందులు నా వైపు నుంచి నేను చెప్పగలిగేది చెప్తా తప్ప ఆయన వైపు పోతేనే కదా ఆ ఇబ్బంది ఏంటో తెలిసేది. సరే అయినప్పటికీ కూడా ఒకవేళ ఆయన పార్టీ పరంగా వేరే పార్టీలో ఉన్నా కూడా అతన్ని సోదరుడిగానే, ఎందుకంటే రాపర్తి కుటుంబం అంటేనే కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఈ ఖమ్మం టౌన్కి అనేక సేవలు, ఎందుకంటే రంగారావు అన్న ఉన్నప్పుడు నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా, అట్లాగే మున్సిపల్ చైర్మన్ గా అనేక సేవలు అందించినటువంటి కుటుంబం కాబట్టి సరే తాత్కాలిక అవసరాలు ఎటు తీసుకుపోయినప్పటికీ కూడా వాళ్ళు ఉన్నటువంటిది మొదటి నుంచి కాంగ్రెస్ భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తిగా శరత్ని నేను ఎప్పుడూ కూడా ఒక సోదరుడిగానే భావిస్తూ ఉంటాను. చాలా సంతోషం శరత్, మానవ సేవ చేసుకునే అవకాశం ఎంతకాలం చేశామనేది కాదు కానీ ఎంత గొప్పగా చేశామనేదే అవసరమైనటువంటి సేవ. మరి ఇందాక మురళి చెప్పినట్టు ఉన్న కొద్ది రోజుల్లో మనం చేసేటటువంటి భగవంతుడు మనకి ఇచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవటానికి మళ్ళీ మళ్ళీ అంటే కొన్ని సందర్భాలలో కొన్ని పనులు చేసిన వాళ్ళని జీవితకాలం గుర్తుంచుకుంటారు. ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఎవరు చేశారు అని అడిగితే ఇప్పటికీ ఇందిరాగాంధీ పేరే చెప్తారు, ఇందిరమ్మ రాజ్యమే కావాలంటారు. ముఖ్యమంత్రులుగా ఎవరైనా పనిచేశారని అడిగితే ఎన్టీ రామారావు పేరు చెప్తారు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తారు. ఆ వందల మంది వచ్చి ఉంటారు నాయకులు, కానీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయేటటువంటి నాయకులు కొందరే ఉంటారు. మరి ఈ ప్రాంత అభివృద్ధిలో అంటే ఎవరి స్థాయిలో వాళ్ళదే, వార్డు మెంబర్ దగ్గర నుంచి మొదలు పెడితే రాష్ట్రపతి దాకా ఏ పదవి చేసినా ఆ పదవికి ఇవన్నీ తీసుకొచ్చేటటువంటి వ్యక్తులుగా కొందరు చిరస్థాయిగా మిగిలిపోవాలా. ఇంకా మిగతాయి చాలా ఇబ్బందులు కూడా ఉంటా ఉంటాయి. పరిపాలన చేయటం కూడా అంత ఈజీ కాదు. ప్రతిదీ నేను సర్పంచ్ చేశాను కాబట్టి స్థానికంగా ఉండే ఇబ్బందుల్లో మరి స్థానిక సంస్థలు ప్రజల నుంచి ఎన్నుకోబడ్డోడికి నేను ఏదైనా ఫంక్షన్కి పోతే మా ఊర్లో సర్పంచ్ గారు వచ్చారు, నమస్కారం నమస్కారం రాండి రాండి కూర్చోండి అంటే అబ్బా చాలా మర్యాద ఇస్తున్నారు అనుకునేవాళ్ళం. కూర్చున్న కాడ నుంచి మొదలు పెట్టేవాళ్ళు, ఆ బలుపు వేయలేదుగా, ఆ రోడ్డు పోయలేదుగా, ఆ మంచినీళ్ళు రావటం లేదుగా, ఎన్నిసార్లు వచ్చినా మీ వార్డు మెంబర్లు పట్టించుకోవటం లేదు అని సమస్యల తోరణాలు వేస్తూ ఉంటారు అనమాట మనకి. మరి అంతే అన్నీ కూడా ప్రజల్లో ఆ పనులు చేసుకుంటూ వీలైనంత వరకు ఆ ప్రజలు ఓట్లేసిన వాళ్ళ మన్నలు పొందాలంటే చాలా ఓపికగా అన్ని రకాలు కూడా రాజకీయాలలో రాణించడానికి చాలా కష్టమైంది ఆ పేరు తెచ్చుకోవడానికి. కానీ మరి మిత్రులు స్వార్థం లేకుండా వాళ్ళు వేరు వేరు వ్యాపారాలు చేసుకుంటున్నప్పటికీ కూడా వాళ్ళ పది రూపాయలు ఖర్చు పెట్టి మరి అభివృద్ధి కార్యక్రమాలలో అందరితో మంచుకుంటేనే ఇప్పుడు మరి ఈయన చెప్పినట్టు అన్ని కోట్లు డబ్బులు ఇచ్చారు ఆయనకి. ఇందులో ఏ ఒక్కడికి నచ్చకపోయినా పొల్లేస్తారు, మొత్తం ఆయనకేనా మా పరిస్థితి ఏంటని అడ్డం తిరుగుతారు. కానీ ఈ అందరినీ మేనేజ్ చేసుకోవాలా, తోటోళ్ళని చేసుకోవాలా, మంత్రులు చేసుకోవాలా, నాయకుల్ని చేసుకోవాలి. ఇంతమంది అధికారుల దగ్గర నుంచి చేస్తేనే మన ప్రాంతానికి ఆ డబ్బులు వస్తుంటాయి, ఆ నిధులు. మరి అట్లా చేసినందుకు శరత్ని మరొకసారి అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా ముందుకు రావాలని, అట్లాగే మీ అందరి సమక్షంలో ఈ రోజు ఈ తుమ్మల గారికి ఆయన ఇచ్చేటటువంటి బహుమతి, ఎందుకంటే ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా నలభై సంవత్సరాల నుంచి మంత్రిగా అనేక అసలు ఆయన చేయనిదట్టు లేదు, మిత్రుడు చెప్పినట్టు ఎన్ని అభివృద్ధులు చేసినా ఎక్కడ ఆయన సొంతంగా మచ్చలేదు. అంటే ఆయన కరప్టెడ్ అనో, లేకపోతే ఆయనకో మెడికల్ కాలేజీ పెట్టుకున్నాడనో, ఆయనకో ఇంజనీరింగ్ కాలేజీ ఉందనో, లేకపోతే ఈయన పెద్ద కాంట్రాక్టులు చేస్తాడు అనేటటువంటిది ప్రతిపక్షాలు ఏమైనా ఆరోపణలు చేస్తే తప్ప వాస్తవికంగా ఎక్కడా కూడా ఆయన ఎవరికి మరి కనపడే విధంగా ఎక్కడ ఏమి దొరకదు అనమాట ఆయన లాంటి వాడు. మరి అలాంటి నిరాడంబర వ్యక్తిని ఈ చక్కటి కార్యక్రమంతో ఈ రోజు జన్మదిన శుభాకాంక్షలు మీ అందరి సమక్షంలో చెప్పే అవకాశం కల్పించినందుకు మరొకసారి సోదరుడికి, వారి మిత్ర బృందం మొత్తానికి కూడా, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా ఖమ్మం మేయర్ నీరజ గారికి స్వాగతం, సుస్వాగతం యాభై డివిజన్ తరఫున.
ప్రీతమ నాయకులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా మన యాభైయో డివిజన్ లో రాపర్తి శరత్ గారు వాళ్ళ టీం అందరూ కలిసి ఈ ట్రై సైకిల్ ఇవ్వటం జరుగుతుంది. ఇది చాలా మంచి విషయం, ఎందుకంటే ప్రజాసేవలో భాగం ఇది. ఏది ఏమైనా సార్ పుట్టినరోజు సందర్భంగా ఇవ్వటం అనేది చాలా మంచి కార్యక్రమం. శరత్ని అభినందిస్తున్నా. మనం సార్కి అందరం కూడా సార్ ఏ ఆర్భాటాలు చేయొద్దని మనందరికీ నిన్న ప్రెస్ మీట్ చెప్ప పెట్టి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇంకా చేయాలనుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఆగిపోవటం జరిగింది. కానీ ఇలాంటి మంచి కార్యక్రమాలు నేను ఇప్పుడే స్కూల్లో బుక్స్, ఫ్రూట్స్ అయ్యి వీళ్ళ వీళ్ళ డివిజనే, మురళి వాళ్ళ డివిజన్లోనే సెంట్ మేరీలో ఇచ్చి రావటం జరుగుతుంది. బుక్స్, ఫ్రూట్స్ అవన్నీ ఇచ్చి రావటం జరిగింది. అందుకే కొంచెం లేట్ అయింది. ఈ లోపు ఎవరో వచ్చారు, మాట్లాడుకుంటానే వచ్చేస్తానే ఉన్నా. అయినా ప్రసాద్ గారు, దుర్గా ప్రసాద్ గారు, మురళి గారు వీళ్ళందరూ వెయిట్ చేశారు. సారీ నేను లేట్గా వచ్చినందుకు. అవినాష్ శరత్ని అభినందిస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, సేవా కార్యక్రమాలు చేయాలని, అలాగే మన మంత్రి గారు పది మందికి మన ఖమ్మం జిల్లాలోనే మన ఖమ్మాన్ని సస్యశ్యామలం చేయాలని, మన మనందరం కూడా ఆయన ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా కలకాలం మంచిగా వర్ధిల్లాలని చెప్పి మనందరం కూడా మన ఆశీస్సులు అందరు అందరి ఆశీస్సులు మన మంత్రి గారికి, తుమ్మల గారికి ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన శరత్కి thank you.
Thank you అక్క, thank you very much. వర్ధలాలి, వర్ధలాలి, వర్ధలాలి.
నేను వాళ్ళ మిస్సెస్ అండి, నాగేశ్వర వాళ్ళ మిస్సెస్ ని. రెండు వేల పదిహేను నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం అండి. ఆయనకి యాక్సిడెంట్ అయిన కానించి కుటుంబ సమస్యలు కూడా బాగా ఇబ్బందిలో ఉన్నాం మేము. మాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబు ఉన్నాడు. ఇక ఆయనకి యాక్సిడెంట్ అయిన కానించి ఇంట్లో పెద్ద పెద్ద ఆయన కోల్పోయిన కానించి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంట్లో చేసే వాళ్ళు ఎవరు లేరు, బాబు ఒక్కడే ఉన్నాడు. ఆయన కొంచెం చూసుకోవడం కూడా ఆయనకు ఇబ్బంది ఉంది. ఆయన స్టడీ చేస్తాడు, ఆయన ఎంబీఏ చేసిండు, కానీ చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఆయన ఒక్కడే చూసుకుంటాడు ఇంట్లో బాబు. ఆయనకు వాళ్ళ డాడీకి యాక్సిడెంట్ అయిన కాంచి ఇక అదే చాలా
ఇప్పుడు ఎంతో కొంత ఇది ఉండటం వల్ల, ఈ ఆసరా వల్ల ఆయన గారికి ఉపయోగపడుతుందని మీరు సంతోషిస్తున్నారు?
చాలా సంతోషిస్తున్నా సార్ మేము.
నేను నాది బీఈడి కంప్లీట్ అయిపోయింది. సో మా డాడీకి నా ఇంటర్ నుంచే మా డాడీకి అలా అయింది. సో ఫైనాన్షియల్గా కూడా కొంచెం మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము త్రీ మెంబర్స్, నేనే పెద్ద, నాకు ఒక చెల్లి, తమ్ముడు, వాళ్ళిద్దరు స్టడీ చేస్తున్నారు. సో ఫైనాన్షియల్గా అయితే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మా డాడీ ఏంటంటే ఆయన అవుతుంది, సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
ఇబ్బంది
ఇంకా ఆయన ఏంటంటే ఆయన పనులు కూడా ఆయన చేసుకోలేవాడు. సో అది ఫైనాన్షియల్గా అయితే చాలా ఇబ్బందిగా ఉన్నాం మేము. సో ఇప్పుడు ఈ వెహికల్ అయితే మా డాడీకి చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. ఎటైనా వెళ్ళాలన్నా ఏమున్నా అంటే ఎటైనా బయటకు వెళ్ళాలన్నా ఏమైనా ఉన్నా కూడా మేమైతే వెళ్తున్నాంలే కానీ మా డాడీ ఇంట్లోనే ఉంటున్నాడు. అప్పట్లో తిరిగేటోళ్ళు కదా బయట, సో ఆయనకు కూడా ఫీలింగ్స్ ఉన్నాయి.
మీ మీ చదువులు ఇవన్నీ ఎలా సాగాయి? మీ పెళ్ళిళ్ళు?
మా ఇంటర్ అని అంటే ఇంటర్ వచ్చేసి ఇంటర్ వరకు మా డాడీ మంచిగానే ఉన్నారు. సో తర్వాత నేను డిగ్రీలో జాయిన్ అయ్యాను. నాకు ఏంటంటే ఫీజు కూడా లేదు, రియంబర్స్మెంట్స్ వచ్చేవి. తర్వాత కొంచెం మా తాతయ్య వాళ్ళు మా ఫ్యామిలీస్ రిలేటివ్స్ కొంచెం సపోర్ట్ చేశారు. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు మ్యారేజ్ అయిపోయింది, ఇక మా చెల్లి జాబే చేస్తుంది నార్మల్గా, మా తమ్ముడు ఇక స్టడీ చేసుకుంటూ జాబే చేస్తున్నాడు. ఏంటంటే మా డాడీ వచ్చే ఫంక్షన్తోనే మా ఇల్లు అయితే రన్ అవుతుంది అంతే. ఎవరు డాడీయా?
డాడీ ఎలా అయితే ఇబ్బందులకు గురయ్యారు?
ఆయన అసలు ఎక్కడికి అంటే ఎక్కడికి వెళ్ళలేవాడు. ఇప్పుడు ఏదైనా అకేషన్కి వెళ్ళాలన్నా కూడా మేమే వెళ్ళేవాళ్ళం. సో మా డాడీ ఇంట్లో ఉన్నా కూడా సఫర్ అవుతూ ఉండేవాళ్ళు. అరే నేను ఇంటికే.
ఇంటికే పరిమితం అయ్యారా?
ఇంకా ఆయన ఏంటంటే అట్లీస్ట్ వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా ఒక మనిషి సపోర్ట్ ఉండాలి. ఇప్పుడు మా మమ్మీ లేనిది మా డాడీ వెళ్ళలేరు ఎక్కడికి. మా డాడీ వల్ల మా అమ్మ కూడా ఎక్కడికి వెళ్ళలేకపోతుంది. మేము ఎవరైనా ఉంటేనే మా డాడీకి అది. ఆయన ఎంత చేసినా ఎంత చదువుకున్నా అంత చేసినా కూడా ఒక మనిషి లేనిది ఆయనకి లేదు ఇంకా లైఫ్. అట్లీస్ట్ వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా ఒక మనిషి సపోర్ట్ కావాలి మా డాడీకి, అంతే. లేనిది మా డాడీ వెళ్ళలేరు. అలా అయినా ఈ వెహికల్ వల్ల కొంచెం, కాకపోతే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే కొంచెం మా డాడీకి ఏమన్నా సపోర్ట్, మా ఫ్యామిలీకి ఏమన్నా ఏమన్నా ఫండ్స్ అలాంటివి వచ్చేవి ఉంటే కొంచెం ఏమన్నా సపోర్ట్గా ఉంటే, నెక్స్ట్ నాకు మ్యారేజ్ అయిపోయింది కదా, మా చెల్లికి మ్యారేజ్ అవ్వాలి కదా, సో తనకి ఏమన్నా సపోర్ట్గా ఉంటుంది, మా ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటుంది అని చెప్పేసి అది ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా.
అంటే ఇప్పుడు ఆల్రెడీ మీ నాన్నగారు చదువుకున్నవారు
మా డాడీ ఎంఏ ఎల్ఎల్బి చేశారు.
కాబట్టి ఆయనకి తగ్గ ఏదైనా ఉద్యోగం వచ్చినా చేసుకోవడానికి విధంగా ఉంటుంది కదా, దానివల్ల
ఉంటుంది, బట్ కాకపోతే ఆయనకి అసలు అసలు వెళ్ళలేని సిచ్యువేషన్ కదా ఆయనకి. సో ఏంటంటే ఆ బండి వల్ల ఏంటి అని అంటే బయటికి వెళ్ళొచ్చు, తిరగొచ్చు.
ఇప్పుడు ఉన్న బండి వల్ల ఏమైనా అవసరాలు
అప్పుడు ఏంటంటే ఒక పర్సన్ ఉండాలి కదా, దానివల్ల ఆయన కొంచెం బయటికి రావడం.
పూర్తిగా రెండు కాళ్ళు లేవు.
ఆ రెండు కాళ్ళు లేవు, తనకి ఇంకొకటి పెట్టేసి అడ్జస్ట్ చేయొచ్చు, అది ఉంది జైపూర్ లెగ్. దానివల్ల ఆయన కొంచెం అట్లా బయటకు వెళ్ళడము ఏమైనా అయితే ఉంటది. ఈ బండి వల్ల అయితే కొంచెం తనకైతే ఉంటుంది.
ఫైనల్గా మీరు కోరుకునేది
ఫైనల్గా ఏంటి అని అంటే ఏమన్నా ఫండ్స్ లాంటివి కానీ మా ఫ్యామిలీకి ఒక ఏదైనా సపోర్ట్
ఉండటానికి.
ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మా డాడీ ఏంటంటే ఇక వెళ్ళలేరు, చేయలేరు కాబట్టి కొంచెం ఏమన్నా ఫైనాన్షియల్గా కానీ ఏమన్నా మా ఫ్యామిలీకి ఒక సపోర్ట్ కావాలి.